టీటీడీలో ఉద్యోగాలు. రాత పరీక్ష లేకుండానే. డైలీఇన్ఫో 247 ద్వారా ప్రచురించబడింది. TTD recruitment. ఏపీలోని తిరుపతి సెంట్రల్ హాస్పిటల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ ఉద్యోగాలను కాంట్రాక్టు ప్రాతిపదికన భర్తీ చేసేందుకు నోటీఫికేషన్ విడుదల చేశారు. ఈ ఉద్యోగాలకు ఎంపిక అయిన వారు ఒక సంవత్సరం పాటు తిరుపతి, తిరుమలలోని టీటీడీ హాస్పిటల్స్లో (టీటీడీ హాస్పిటల్స్) పనిచేయాల్సి ఉంటుంది. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు కింద ఇవ్వబడిన వివరాలు చదివి అప్లై చేసుకోగలరు. రిక్రూట్మెంట్ చేపట్టే సంస్థ సెంట్రల్ హాస్పిటల్, తిరుపతి. పోస్టులు సివిల్ అసిస్టెంట్ సర్జన్స్. మొత్తం ఉద్యోగాల సంఖ్య 06. విద్యార్హత యూజీసీ ద్వారా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఎంబీబీఎస్ డిగ్రీ ఉత్తీర్ణత సాధించాలి. మెడికల్ ప్రాక్టీషనర్గా రిజిస్టర్ అయి ఉండాలి. ఎంపిక ప్రక్రియ 100 మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో 80 మార్కులకు అకడమిక్ క్వాలిఫైయింగ్ పరీక్ష మార్కులను కేటాయించారు. ఇంటర్న్షిప్ పూర్తి చేసిన తర్వాత ప్రతి సంవత్సరానికి 1 మార్క్ చొప్పున 10 మార్కులు కేటాయించారు. ప్రఖ్యాతిగాంచిన ఆసుపత్రులలో పనిచేస్తే 5% మార్కులు, ఇంటర్వ్యూలో పెర్ఫార్మెన్స్కు 5% మార్కులు కేటాయించారు. జీతం 53,495 రూపాయల కన్సాలిడేటెడ్ పే లభిస్తుంది. ఇంటర్వ్యూ నిర్వహణ తేదీ నవంబర్ 25, 2024 ఉదయం 11 గంటలకి. Central hospital, Tirupati. అవసరమగు ధృవపత్రాలు: Biodata, latest passport size photo అతికించి, క్యాపిటల్ లెటర్స్తో సంతకం చేయబడి ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ కోసం 10వ తరగతి లేదా తత్సమాన అర్హత ధృవపత్రం, attested MBBS degree copy, AP medical council నందు రిజిస్టర్ కాబడిన సర్టిఫికేట్, అన్ని సంవత్సరాల అట్టెస్టెడ్ ఎంబీబీఎస్ మార్క్స్ కాపీల అట్టెస్టెడ్ ఇటీవల కుల ధృవీకరణ పత్రం, 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు గల అట్టెస్టెడ్ స్టడీ సర్టిఫికెట్ కాపీలు.